అందరికీ నమస్కారం అండి ఓం నమస్యే వాయా ఓం శ్రీ సాయి శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల జూన్ నెల తేదీ ముప్పై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పంచమి నక్షత్రం మఖ కరణం బాలవ పక్షం శుక్లపక్షం యోగం సిద్ధి రోజు సోమవారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మార్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషం నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం ఏడు గంటల పది నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిస్సిద్ధం జూన్ నెల ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం నాడు వృషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోకా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి వృషభరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి సోమవారం నాడు మీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడం మీ భవిష్యత్తును నాశనం చేసుకోవడమే కావచ్చును మంచి రోజులు కలకాలం నిలవవు మనిషి పనులన్నీ అలల అలడసవ్వడలు వంటివి అయితే ఇవి సుమధర సంగీతాన్ని లేదా గరగర శబ్దాన్ని చేయడానికే ఉంటాయి ఇవి గింజలు మనం నాటిని విత్తనాలకు వచ్చిన ఫలాలే ఈరోజు మీరు పనిచేయని ఎలక్ట్రానిక్ వస్తువులను అయితే కొనుగోలు చేయాల్సి వస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు ఈరోజు మీ రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి మీ అంతర్గత విలువలు సానుకూలతతో కలిస్తే అది సఫలతకు దారితీయవచ్చును పనిచేసే చోట ఇలా అంతర లక్షణాలను సంతృప్తినిస్తే బాహ్య గుణాలు సానుకూలత అవసరమైన విజయాన్ని అందిస్తుంది ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్ ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది కొన్ని విషయాలలో కుటుంబ సభ్యుల ప్రవర్తన విసుగు కలిగిస్తుంది పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకను తీసుకొస్తుంది ఈ రోజు మీ షెడ్యూల్లో చేసిన చివరి నిమిష మార్పులు మీ పర్యటనను వాయిదా వేసేలా చేయవచ్చు కొత్త బ్రాంచ్లను తెరవాలని మరియు విస్తరించాలని కోరుకునే వ్యాపారవేత్తలకు ఈ రోజు అనుకూలమైన రోజు ఈ రోజు వారు ఈ లక్ష్యం దిశగా తొలి అడుగులు వేయగలుగుతారు ఈ రోజు ప్రాణ స్నేహితుడితో కలహాలు విద్యార్థుల్లో ఇబ్బంది పెడతాయి ఉపాధ్యాయులు ఈ రోజు తమకు ఎదురయ్యే ఇటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే వ్యూహం మరియు ధైర్యాన్ని కలిగి ఉంటారు ఈ రోజు వారు ఏ పని చేయాలని అనుకున్న అన్ని పనులు సాధిస్తారు రాజకీయ నాయకులు అనధికార సమావేశాల్లో చాలా ప్రభావంతమైన ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవచ్చు ఈ సమావేశం చాలా ఆలోచన పూర్వకంగా సాగుతుంది తమకు మంచి కెరియర్ లేదా అవకాశాలు ఉన్నాయి అని వైద్య నిపుణులు ఈరోజు వేచి ఉండాలి వారికి త్వరలో మంచి బ్రేక్ వస్తుంది అకౌంటెంట్లు ఈ రోజు చాలా జాగ్రత్తగా లేకపోతే ఖాతాల విషయంలో చిన్న తప్పులు చేయవచ్చు ఇది వారి ప్రతిష్టకు తీవ్రంగా హాని కలిగిస్తుంది పేరే ప్రఖ్యాతులు ప్రచారం ఇష్టపడే వారికి ఈరోజు మంచి రోజు సినిమా లేదా ఫ్యాషన్ ఇండస్ట్రీలో ఉండే వ్యక్తులు సంతోషంగా ఉంటారు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాళ్ళను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వాముతో వాగ్వాదానికి దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వలన అన్నింటినీ సరిచేస్తారు ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది కానీ ఈ రోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరుగుతుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు కానీ స్వార్థపరుడు ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును కనుక దగ్గర ఉండనివ్వకండి లేకపోతే అది మీ సమస్యను మరింత పెరిగేలా చేస్తుంది తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది లౌక్యాన్ని దౌత్యాన్ని వాడాల్సి ఉన్నది దానితో మీ మనసును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీరు మీ శ్రీమతతో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్ కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మేము చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు మీకు ప్రేమైన వ్యక్తి లేదా మీ శ్రీమతి నుండి వచ్చిన ఫోన్ కాల్ మీకు రోజంతా ఆనందాన్ని కలిగిస్తుంది ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారనున్నది జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపాలి లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్లో మీ భాగస్వామ్య మీకు గుర్తు చేయనున్నది ఈరోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగే చేయగలిగేలాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాలలో లేనమవ్వండి అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి వాదనలు తగులు అనవసరంగా ఇతరుల్లో తప్పలించడం మానండి మీరు మీ కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి కొత్త పద్ధతులతో మీ పనుల్లో పూర్తి చేయండి ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ తీసుకెళ్లేలాగా చూడండి ఈ అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వలన కోరుకున్న ఫలితాలను తీసుకుని రాగలవు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ అనే అందమైన చాక్లెట్ ను ఈ రోజు మీరు రుచి చూడనున్నారు మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగం అవుతారు అది మీకు ప్రశంసలు రివార్డులు తెచ్చి పెడుతుంది ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి ఆఫీస్ లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ మీ వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకి ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింపు చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి శుభరాశివారికి సోమవారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద అంతగా అనుకూలంగా లేదు శుభరాశివారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు పరిహారం వచ్చి మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు తొమ్మిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న యువకులకు ఆహారం తినిపించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి